అందరికీ నమస్కారం. మన ఇంటికి వచ్చిన అతిథులకు చాలా బాగా వండి పెడతాం. వాళ్ళకి నచ్చిన, వాళ్ళు మెచ్చిన అన్ని రకాలైన వంటలను వాళ్ళకి చేసి పెడతాం. కనుక్కొనైనా సరే, లేకుంటే మనం తెలుసుకొనైనా సరే వండి పెడతాం. కానీ ఇక్కడ కనిపిస్తున్న అతిథికి మాత్రం ఏం వండి పెట్టాలో, ఎలా అడిగి కనుక్కోవాలో ఏమాత్రం తెలియడం లేదు. వస్తుంది, ఈ కంది చెట్టులో హాయిగా గూడు కట్టేసుకునింది ఇల్లు. దీనికి ఎవరు చదువు చేపించారో ఏమో కానీ భలే చక్కగా ఇల్లు కట్టుకునింది అనమాట. మనకు కూడా అంత మంచి ఇల్లు లేదు, అంత బాగా కట్టుకునింది. వర్షం పడినా తడవకుండా నీట్గా కట్టుకునింది. కొన్ని ఇవి గోతం సంచులు పోగులు కూడా తీసుకుపోయి కలిపేసి, మళ్ళీ ఒక న్యూస్ పేపర్ తీసుకుని పోయి అది కూడా కలిపి నీట్గా ఇల్లు కట్టుకునింది. చాలా రోజుల వరకు నేను అసలు గమనించలేదు. ఇంకా ఈ కందికాయ తినడానికి ఏమైనా వస్తూ ఉందేమో ఈ పిచ్చుక అని చెప్పేసి ఆ చెట్టు కాడికి పోవడమే నేను ఆపేశాను. మనం వెళ్తే అవి ఎక్కడైనా ఎగిరిపోతాయేమో, పాపము వాటికి ఇల్లు ఉండదు, ఎండలోనే ఉంటుంది, ఎలా అని చెప్పేసి నేను వెళ్ళలేదు అసలు. పోయి చూస్తే బాగా ఇల్లు కట్టుకునేసి ఉన్నది, భలే అందంగా ఉంది ఆ ఇల్లు. ఇంకా నేను చూశాను, చూస్తే లోపల గుడ్లు కూడా ఉన్నాయి. ఒక 4 గుడ్లేమో ఉన్నాయి, 4 పిల్లలు పుడతాయేమో భలే జాలి అనుకున్నా. కానీ ఏంటో రెండే రెండు పిల్లలు పుట్టినాయి, మరో రెండేమో పుట్టలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటే పాపం ఆ గుడ్లు మనం ఏమన్నా చేసేస్తామేమో అని ఆ గుడ్డు పెట్టిన ఆ పక్షి పిట్ట, ఆ పిట్ట మరి ఇంకొక పిట్ట, ఇద్దరు పిట్టలు వచ్చారు. కానీ ఆ రెండు ఒకేటివైతే కాదు, వేరే వేరే రంగులలో వేరే వేరే జాతిలాగా ఉన్నాయి. ఒకటేమో వుడ్ పిక్ లాగా ఉంది, దాని ముక్కు పొడవుగా ఉండి తలపైన నెమలి కలర్ ఉంటుంది కదా, ఆనంద్ కలర్ ఉంటుంది చూడండి మనం, కొంచెం గ్రీను అంటే కొంచెం లైట్ స్కై బ్లూ కలర్లో అలా ఉంటుందన్నమాట. అలా ఉంది దానిపైన. అక్కడ పోయేసి మేము కందికాయలు కోసుకుంటా ఉంటే నేను అమ్మ అవి వచ్చి అరస్తానే ఉండే, గట్టి గట్టిగా అరుస్తూ ఉండే. మనం ఏమన్నా ఆ ఎగ్స్ని ఏదైనా చేసేస్తామనో లేకుంటే వాటి ఇంటిని పెరికి పడేస్తామేమో అనేసి అని భలే గట్టి గట్టిగా అరుస్తూ ఉండే. నేను అడిగాను, ఏంటి మమ్మల్ని కందికాయలు కోసుకుంటా అంటే ఇదేంది ఇట్లా అరుస్తూ ఉండయా అంటే, వాటి గూడు ఉంది కదా పిల్లల్ని ఏమైనా చేస్తామేమో అని భయపడుతున్నాయని అమ్మ చెప్పింది. నాకు భలే ఇష్టం, నేను ఎందుకు వాటిని అలా చేస్తాను. ఇంకా ఇంట్లో ఉన్న రాగులు సజ్జలు అన్నీ ఎత్తుకొచ్చి చల్లుతూ ఉంటాం తినమని చెప్పి, కానీ మనం ఏం చేస్తాం, మనకు భలే ఆనందం అలాంటి పక్షులన్నిటిని చూడడం. అవంతా చూసిన ఒక 2-3 రోజుల తర్వాత ఇలా చిన్న చిన్న పిల్లలుగా పుట్టేస్తున్నాయి. అప్పటి నుంచి కొంచెం దూరంగానే ఉండాలన్నమాట గూటికి. మనం పోయి చూసి మళ్ళీ చిన్న పిల్లకాయలంతా వచ్చి చూసి ఏటా చంపేస్తారో ఏంటో అని చెప్పేసి నేను అసలు వెళ్ళనే వెళ్ళలేదన్నమాట. అప్పుడప్పుడు అవి వచ్చి చూసి వాటికి తిండి పెడతా ఉంటాయి. ఏంటంటే పురుగులు అంటే ఏమేమో తెచ్చి పెడతా ఉంటాయి. నేను అమ్మని అడిగాను, అమ్మ ఏం తెచ్చి పెట్టాలమ్మా ఈ పక్షులకి ఈ పిట్టలకి అంటే, చెదలు అక్కడక్కడ దొరికి పురుగులు అనింది. నేను చెదల కోసం వెతికాను కానీ నాకైతే అసలు ఎక్కడ కనపడలేదు. ఈ ఇంక వాళ్ళమ్మే ఎత్తుకొచ్చి పురుగులు అవన్నీ ఎత్తుకొచ్చి తినిపిస్తూ ఉన్నింది. అట్లా కొన్ని రోజులకి అవి ఎగిరిపోయాయి. నాకు తెలుసు అవి ఎగిరిపోతాయని చెప్పి, కానీ ఏంటో మనసులో ఒక చిన్న ప్రేమ అన్నమాట వాటిపైన. చాలా బాధపడినా అవి వెళ్ళిపోయాక.
అన్ని రోజులు చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాము బాగా. అరే భలే ఉన్నాయి అది ఇది అనుకుంటా అమ్మతో చెప్పుకుంటా, అమ్మ ఇలా వచ్చి పెడుతుంది అది మా ఇది మా అని చెప్పి మధ్యలో మధ్యలో కందికాయలు కొన్ని కోసుకుంటా, ఎండిపోయిన కాయలు కొన్ని కోసి ఇంకా పచ్చిగున్నట్టు కొన్ని కోసి కొందరికి ఇచ్చేసాం. ఏంటివి మనం పెట్టుకొని పచ్చివి వాళ్ళకి ఇచ్చేసాం. ఎందుకంటే వాళ్ళు పచ్చివి ఇవ్వండి మాకు, మేము కూర చేసుకుంటాము, కొన్ని ఉడకబెట్టుకుని తింటాము అనేసి వాళ్ళ ఇష్టం చెప్పారు. అందుకు వాళ్ళకి కావాల్సినట్టుగా ఇచ్చేసాం. ఇంకా అన్నీ ఎండిపోతున్నాయి కాబట్టి ఇంకా మనం వాటిని తీసి ఎర్రమట్టి కలిపి అలా భద్రపరచుకోవాలి. తీసుకొని పెడతా ఉన్నాం. నాకు మాత్రం రోజు ఈ గూడు కాడ వెళ్ళడం, ఈ గూడుని చూసుకోవడం, కాకపోతే వాళ్ళ అమ్మ నాన్న లేనప్పుడు పోయి చూడాలన్నమాట. మళ్ళీ ఎక్కడికైనా పిల్లల్ని మార్చేస్తాయేమో పిల్లి పిల్ల మాదిరి అని చెప్పేసి నేను చాలా భయపడేదాన్ని. కానీ వాటి ఫ్యామిలీని అవి పెంచుకుంటూ ఉండడం కోసం బాగా ఉండి కొన్ని రోజులు ఆ ఇంట్లో నుండి ఎగిరిపోయినాయి. మళ్ళీ ఈ గూళ్ళోకి వస్తాయో రావో అని చెప్పి నేను చాలా బాధపడతా ఉన్నా. ఫైనల్గా రెండోసారి కూడా మళ్ళీ గూట్లో గుడ్లు పెట్టి వాళ్ళమ్మ రోజు వచ్చి పొదుగుతూ ఉంది. మళ్ళీ థర్డ్ జనరేషన్ని స్టార్ట్ చేయబోతున్నాయేమో చూడాలి. ఈసారి ఎన్ని ఎగ్స్ పెడుతుందో, ఎంతమంది పిల్లలు పుట్టించుకుంటుందో చూడాలి. ఇక్కడ అమ్మ కోస్తున్నారు కదా అవే కందికాయలు. కందికాయలు కూడా మూడు రకాలు ఉన్నాయి, చిన్నవి, కొంచెం చిన్నవి, ఇంకొంచెం చిన్నవి. ఇది మూడోది అనమాట. నాకైతే హ్యాపీ, కొంచెం బాధ.